హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారైతే అనుకుంటున్నాను. Welcome to Priya'sSimpleWorld. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ అయితే కార్తీక పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. మేము దీపాలు అయితే ఈవినింగ్ టైం అయితే వెలిగిస్తామండి. సో 4కి అయితే వర్క్స్ అని స్టార్ట్ చేసాము. ఇల్లు క్లీన్ చేసుకోవడం, తడిగుడ్డ వేసుకోవడం, ముగ్గులు అవన్నీ. తర్వాత స్నానం చేసి వచ్చి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని ప్రసాదం అయితే చేద్దాం అనుకున్నాను. మేము ప్రసాదం చేయడానికి సపరేట్ గిన్నె అయితే ఉంటుందండి. సో ఆ గిన్నెకి మేము పసుపు, కుంకుమ ఇలా అయితే రాసి మేము ప్రతిసారి పొంగలి ప్రసాదం ఇలా ఇలా చేస్తాము. సో ప్రసాదం అయితే చేస్తున్నాను. సో ప్రసాదం అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా పరమాన్నం. సో మేమైతే ఇలా చేస్తాం. ఫస్ట్ పాలేసి, పాలు పొంగాక బియ్యం అయితే వేస్తాం అన్నమాట. సో ఈ లోపల బియ్యాన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను. సో బియ్యము, కందిపప్పు అనమాట 1 అవర్ నానపెట్టుకుని ఇప్పుడు వాష్ చేస్తున్నాను. సో నానపెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. సో పొంగు వచ్చింది కదా, ఇప్పుడైతే బియ్యాన్ని అయితే వేసేద్దాము. సో సిమ్లోనే పెట్టుకుంటాను. సో ఇంకా వర్క్స్ ఉన్నాయి, అవి చేసుకుంటా, అది నెమ్మదిగా ఉడికిద్ది అనమాట. సో ఒకసారి కలుపుకొని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, అడుగంటిద్ది. ఈ లోపల అయితే పిండి ప్రమిదలు అంటారు కదా, అవి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. బియ్య పిండి ఇలాగా బెల్లం వేసుకొని ప్రిపేర్ చేసుకుంటారు. సో కార్తీక మాసంలో ఇలాగా పిండి ప్రమిదలు పెట్టడం వల్ల చాలా మంచిది. సో అందుకని పిండి ప్రమిదలు అయితే చేస్తున్నాను. అందరికీ తెలిసే ఉండిద్ది ఎలా చేస్తారు. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని గోధుమ పిండిలాగా ముద్ద చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని గోధుమ పిండిలాగా కలుపుకోండి. ఎక్కువ పోసుకోకండి, కొంచెం కొంచెం పోసుకోండి. మళ్ళీ పిండి లూజ్ అయిపోతే మళ్ళీ ప్రమిదలు చేసుకోవడం రావు. సో ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. సో నేను చూపించినట్టుగా ఇలాగ మీకు ఎన్ని ప్రమిదలు కావాలో అన్ని బాల్స్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇది కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తారు, చేత్తో చేస్తారు. అలాగా నేనైతే ఒక ట్రిక్ అయితే మీకు చూపిస్తాను. సో అలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక చిన్న బౌల్ ఉంటుంది, చిన్న బౌల్ తీసుకొని దాన్ని ఇదిగో ఇలా ప్రెస్ చేస్తే మనకి మధ్యలో గుంటలాగా వచ్చేది అనమాట. సో దాని తర్వాత మనం చేత్తో ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం చేసుకోవచ్చు. సో నేనైతే ఇలాగ ముందర గుంటలాగా ఇలా చేసేసుకొని ఇలాగ ప్రమిది షేప్ అయితే చేసుకుంటాను. అలాగా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటాను.
సో ఇవి వెలిగించడం వల్ల చాలా మంచిది అంటారు. సో ఇవి వెలిగించాక వీటిని ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఇవి వెలిగించేసాక పొద్దున ఒత్తు తీసేసి ఆవులకు పెడితే చాలా మంచిదండి. ఆవులు మనకి లేవు అనుకుంటే మనకి పిట్టగోడలు ఉంటాయి కదా, పిట్టగోడల మీద పెడితే పక్షులు వచ్చి తింటాయి. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి అలా కూడా కుదరదు అనుకుంటే వాటిని వాటర్లో కలిపేసి మొక్కలకి పోసేసుకున్న మంచిదే అనమాట. సో మేమైతే మాకు పిట్టగోడలు ఉన్నాయి కాబట్టి పెడతాం, పక్షులు వచ్చి తింటాయి. సో తర్వాత ఇగో ఇలా ప్రమిదలకి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇలాగే చేస్తారా ప్రమిదలు? మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. చక్కగా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఈ పరమాన్నం అయితే అన్నం అయితే ఉడికిపోయిందండి. సో బెల్లాన్ని నేను ఎప్పుడూ కరగపెట్టే యూస్ చేస్తాను, ఎందుకంటే దానిలో డస్ట్ అనేది ఉంటుంది. సో బెల్లం వాటర్ కూడా పోసేసాను. సో ఇంకొక 5 మినిట్స్ కుక్ అవుతే దగ్గరకు వచ్చింది. ఈ లోపల జీడిపప్పులు వేయించుకుందాము, నెయ్యి వేసుకుందాము. పరమాన్నంలో నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని నెయ్యి ఎంత వేస్తున్నాను అని అనుకుంటారు కదా, ఎక్కువ వేస్తాను అనమాట. సో ఇప్పుడు దానిలోకి జీడిపప్పులు అయితే వేసుకుంటాను. సో కుక్కర్లో కూడా చేస్తారంటండి. ఇంకోసారి ఎప్పుడైనా కుక్కర్లో ఎలా చేస్తారో ట్రై చేయాలి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఈసారి కుక్కర్లో ట్రై చేస్తాను. ట్రై చేసి మన ఛానల్లో అయితే పెడతాను. ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడేమో జీడిపప్పులు వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఉంచుకొని కట్టేసుకుంటే రెడీ అయిపోతుంది మన ప్రసాదం. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఇష్టం పరమాన్నం చిన్నప్పటి నుంచి, మా పాపకు కూడా ఇష్టం. సో దీన్ని దేవుడి దగ్గర పెట్టడానికి ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను ముందుగా. ఇప్పుడైతే పూజ దగ్గర కూర్చున్నానండి. ముందుగా దేవుణ్ణి అయితే అలంకరించేసుకుందాం పువ్వులతో. పూజ ఎలా చేస్తాను అనేది మీకు చూపించట్లేదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కాబట్టి నేను స్పెషల్గా ఏం చూపించట్లేదు. సో జస్ట్ పూజ చేసుకున్నది అదే చూపిస్తున్నాను. దీపాల కాంతిలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి మంత్రం, ప్రతి నమస్కారం మనకు ఆత్మీయతను గుర్తు చేస్తాయి. ఈ పూజ మన ఇంటి శాంతికి, ఆనందానికి ప్రతీక. ఏమంటారు? ప్రతి కార్తీక పౌర్ణమి ఇలాగే జరుపుకుంటే మన జీవితంలో వెలుగు ఎప్పుడూ ఉంటుందనే నమ్మకం కలుగుతుంది. ఈ పండుగ అందరికీ శాంతి, ఆనందం, ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను, దీపం పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే బయటకి ఆరు బయట అంటారు కదా, చంద్రుడు వచ్చాక పూజ బయట చేసుకుంటాం కదా, అక్కడైతే స్టార్ట్ చేసాము.
సో గుడికైతే వెళ్ళలేదండి, చాలా రష్గా ఉంటుంది. చిన్న పాపను వేసుకొని గుడికి వెళ్ళాలి అంటే అంత ఈజీ కాదు. మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా జరుపుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను. Thank you all.